క్రీడలలో ప్రతిభ చూపిన బీసీ బాలికలకు ఫ్రెండ్లీ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో షూలు పంపిణీ చేయడం జరిగింది. ఇటీవల జరిగిన క్రీడల్లో బాలికలు ప్రతిభ చూపారు. ఈ విషయాన్ని తెలుసుకున్న ఫ్రెండ్లీ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు 23 మంది బాలికలకు షూలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఫ్రెండ్లీ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ బాలికలు క్రీడలలో ప్రతిభ చూడాలని పిలుపునిచ్చారు. అలాంటి వారిని ప్రోత్సహించేందుకు తామెప్పుడు ముందుంటామని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఈరోజు మన బీసీ హాస్టల్ నుంచి స్పోర్ట్స్లో ప్రావీణ్యత కల్పించిన ప్రతి ఒక్క విద్యార్థినికి మా సేనన్న వీళ్ళకి రోజు ఒక స్ఫూర్తినిస్తుంటాడు. వాళ్ళలో ఎవరైనా కనీసం కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడ్డా ఆయన సొంత నిధులు ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంటాడు. ఈరోజు మా ఫ్రెండ్లీ వాకర్స్ అసోసియేషన్ తరఫున సేనన్న వీళ్ళందరికీ 23 మంది స్పోర్ట్స్లో మంచి ప్రావీణ్యత చూపించినారు కాబట్టి వాళ్ళందరికీ స్పోర్ట్స్ షూ కావాలని చెప్పేసి సేనన్న అందరికీ చెప్పడం, మా ఫ్రెండ్లీ వాకర్స్ అసోసియేషన్ తరఫున అందరం కలిసి వీళ్ళకి షూస్ ఇచ్చినాము. ఈ సంవత్సరం 23 మంది షూస్ తీసుకుంటే వచ్చే సంవత్సరానికి 46 మంది కావాలని చెప్పి వీళ్ళకే వీళ్ళే పోటీ చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా ఫ్రెండ్లీ వాకర్ సభ్యులకి, అదే మా బీసీ హాస్టల్ విద్యార్థినులకి, అందరికీ, వార్డెన్లకి, మా మిత్రులు, మన పాత్రికేయులకి ఇదే ఈ విధంగా ఈ సందర్భంలో శుభాకాంక్షలు చెప్తూ ముగిస్తున్నాం.